రాష్ట్రంలో ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులను కూటమి ప్రభుత్వం నిలువున దగా చేస్తుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో శనివారం ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీని రివైజ్ చేయాలని అన్నారు.
ఇవే కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన అనేక సదుపాయాలను కూటమి ప్రభుత్వం అందచేయడం లేదు అని విమర్శించారు.
మోసగించబడినటువంటి వ్యవస్థ ఏదన్నా ఉందా అంటే ఎంప్లాయీస్ వ్యవస్థ అని చెప్పొచ్చు. అందులో ప్రధానంగా టీచర్స్కి సంబంధించి కూడా కొన్ని విషయాలు నేను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీని వేయడం, ఆ పీఆర్సీ ద్వారా శాలరీస్ అన్నీ కూడా రివైజ్ చేయడం కూడా జరుగుతుంది. అలానే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి డిఏ, అంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి డిఏ ప్రకటించడం కూడా సిక్స్ మంత్స్కి ఒకసారి జరుగుతుంది. ఇవి రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్. అయితే ట్వెల్త్ పిఆర్సీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జులై అక్కడ మనము పిఆర్సీని అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఉన్నప్పుడు దానికి సంబంధించి ఒక కమిటీ కూడా వేయాల్సిన పరిస్థితి ఉంటే రెండు వేల ఇరవై మూడు జూలై పన్నెండవ తేదీన జీవోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కమిటీని వేసి పిఆర్సీని ఎంత ఫిక్స్ చేయాలా అనే విషయాల మీద ఆ కమిటీని వేయడం కూడా జరిగింది. అయితే ఈ లోపల ఎలక్షన్స్ రావడం, ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ తర్వాత కొత్త గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కమిషన్ని బలవంతంగా రిజైన్ కూడా చేయించినారు. ఈ రోజుకి రెండు సంవత్సరాల రెండు నెలల కాలం జరిగితే ఈ రోజుకి కూడా పిఆర్సీని అనౌన్స్ చేయాలని కానీ, పిఆర్సీకి అనౌన్స్ చేయాలంటే ముందు ఒక కమిటీ వేసి ఆ కమిటీ నిర్ణయం ప్రకారం చేయాల్సి వస్తుంది. ఈ రోజు దాకా కమిటీ కూడా అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపించలే. అలానే ఇప్పుడు దాకా ఇన్ని పిఆర్సీలు అనౌన్స్ చేసేటప్పటికి కూడా కనీసం డేట్ అయిపోయిన తర్వాత కొత్త పిఆర్సీని అనౌన్స్ చేయాలనే క్రమంలో ఈ లోపల ఇంట్రీమ్ రిలీఫ్ ఐఆర్ని అనౌన్స్ చేసే పరిస్థితి కూడా ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ఉంటుంది. అది కనీసం ఒక వన్ ఇయర్ లోపల ఐఆర్ని అనౌన్స్ ఖచ్చితంగా చేసే పరిస్థితి ఉండింది గతంలో కూడా. అయితే ఇప్పటికి రెండు సంవత్సరాల రెండు నెలలైతే పిఆర్సీ లేదు, పిఆర్సీ మీద కమిటీ వేయడం కానీ లేదు, అలానే కనీసం ఐఆర్ కూడా ప్రకటించకుండా ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా రెండు సంవత్సరాల రెండు నెలల కాలం ఇప్పటికి అయిపోతే పిఆర్సీకి టర్మ్ అయిపోతే ఇప్పటిదాకా కనీసం ఐఆర్ని కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాష్ట్రంలో మనం ఎప్పుడు కూడా చూడం. అట్లాంటి పరిస్థితిని మనం ఈరోజు చూస్తా ఉన్నాం. అలానే డిఏల సంగతి కూడా నాలుగు డిఏలు ఈ రోజుకి పెండింగ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ కంప్లీట్ అయ్యేటప్పటికి ఎంతవరకు అయితే డిఏలు అన్ని కూడా కంప్లీట్ చేయాలనో వాటన్నిటిని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఆరు నెలలకు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఈ రోజుకి నాలుగు డిఏలు. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి, మన రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలోనైనా కూడా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్న పరిస్థితి గతంలో కానీ ఇప్పుడు కానీ ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి పరిస్థితి ఈ రోజు నాలుగు డిఏలు పెండింగ్ పెండింగ్లో పెట్టినటువంటి ఘనత కేవలం chandrababu naidu గారికి మాత్రమే చెందుతుంది. అదేవిధంగా ఇంకోటి కూడా ఏం చెప్పినారు, అరియర్స్ గురించి. పాత రోజులు కొంచెం అరియర్స్ ఉన్నాయి అంటే కోవిడ్ సంక్షోభం లాంటి అరవై ఆరు వేల కోట్ల నష్టాలు వచ్చినా అదేవిధంగా మనకి ఇవ్వాల్సినటువంటి అన్ని కూడా కరెక్ట్గా ఇచ్చినప్పటికీ కూడా కొన్ని అరియర్స్ ఆ రోజు ఉంటే ఆ అరియర్స్ కొత్త ప్రభుత్వం రాగానే వెంటనే అరియర్స్ అన్నింటినీ కూడా ఇస్తామని చెప్పి chandrababu naidu గారు ఎలక్షన్స్ ముందు చెప్పి ఆ రోజు ఎంత ఉన్నాయి, మీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రం ప్రకారమే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు అరియర్స్ ఉన్నాయని చెప్పి మీ గవర్నమెంట్ వచ్చే రోజున మీరు రిలీజ్ చేసినటువంటి పేపర్ ద్వారా మీరు చెప్పినారు. అయితే ఈ రోజు ఆ ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు మీరు రిలీజ్ చేస్తారని ఎంప్లాయీస్ అంతా కూడా ఆశిస్తే అది కాస్త ఈ రోజుకి ఏమైంది, ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ రోజు అరియర్స్ ని మీరు పెండింగ్ లో పెట్టినారు. అంటే పిఆర్సీ లేదు, కనీసం ఐఆర్ లేదు, డిఏలు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇవన్నీ పోగా ఈ అరియర్స్ పరిస్థితికి వచ్చేటప్పటికి ఇంతకు ముందు గవర్నమెంట్ లో ఉన్నటువంటి అరియర్స్ కంటే సుమారుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు అదనంగా ఈ రోజు అరియర్స్ ఏర్పడిన పరిస్థితి ఏర్పడతా ఉంది. సో ఇవన్నీ కూడా నేనేం చెప్తానంటే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎంప్లాయీస్కి మంచి చేయలేదని మేమేదో మంచి చేస్తామని చెప్పి ఎలక్షన్స్కు ముందు టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం చెప్పి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి వచ్చింది. నేను ఒక్క మాట చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల్లో కోవిడ్ రెండు సంవత్సరాలు బాధ పెట్టినప్పటికీ కూడా అనేకమైనటువంటి బెనిఫిట్స్ ఎంప్లాయీస్కి చేయడం కూడా జరిగింది. అయితే వాటన్నిటిని మేము స్పష్టంగా చెప్పుకోలేకపోయినామా? ఈ కూటమి ప్రభుత్వం వీరు అధికారంలోకి రాకముందు వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు మోసాలు ముందు ఈ మాటలన్నీ వినబడలేదా అని అనిపిస్తుంది. ఈ ఎంప్లాయీస్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. chandrababu naidu గారు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి పనులన్నింటినీ కూడా, చేయలేనటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల కోవిడ్ అన్నా కూడా ఇవ్వడం జరిగింది. వాటిల్లో కొన్ని ప్రధానమైనటువంటి పాయింట్స్ ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి రాగానే ఆయన ఏదైతే చెప్పినారో మొట్టమొదటి కేబినెట్ లోనే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ని ఇవ్వడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా chandrababu naidu గారు కూడా చాలా చెప్తాడు, చాలా సంతకాలు పెడతాడు, కేబినెట్ లో ఆయన అన్ని కూడా అప్రూవల్స్ తీసుకుంటాడు, కానీ అమలు చేసేటప్పటికి సంవత్సరాల కాలాల పాటు గడిచే పరిస్థితి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి కేబినెట్ లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చి మొట్టమొదటి నెల నుంచే దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఎంప్లాయీస్ అందరికీ కూడా ఐఆర్ని కలిపి శాలరీస్ ఇచ్చినటువంటి పరిస్థితి జూలై రెండు వేల రెండు వేల పంతొమ్మిది మొదటి నెల నుంచే ఐఆర్ని కల్పించినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఎక్కడా కూడా మొట్టమొదటి క్యాబినెట్లో పెట్టడం కానీ క్యాబినెట్లో పెట్టిన తర్వాత మొట్టమొదటి నెల నుంచే ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ కూడా లేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అలానే అరవై ఆరు వేల కోట్లు కోవిడ్లో నష్టాలు వచ్చినా కూడా పిఆర్